నంద్యాల జిల్లా రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఏపీఆర్ఎస్ఏ ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు నాగరాజు ఎలక్షన్స్ ఆఫీసర్ గా, లక్ష్మీరాజు అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ గా, రజనీకాంత్ అబ్జర్వర్ గా ఏర్పాటు చేయడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో కామేశ్వరరెడ్డి ప్యానెల్ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయని ఎన్నికల అధికారులు తెలిపారు. జిల్లా అధ్యక్షుడిగా కామేశ్వరరెడ్డి, అసోసియేట్ అధ్యక్షుడిగా రామచంద్రరావు, ట్రెజరర్ గా నాగరాజు, ఎగ్జిక్యూటివ్ సభ్యులను ఎన్నుకున్నట్లు వారు వెల్లడించారు. రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమానికి అంకిత భావంతో బాధ్యతగా పనిచేస్తామని నూతన కార్యవర్గ అధ్యక్షుడు తెలిపారు.
ఈరోజు జిల్లా బాడీ ఎలక్షన్స్కు ఎలక్షన్ ఆఫీసర్గా నాగరాజు గారిని మరియు అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా రాజు గారిని మరియు అబ్జర్వర్గా రజనీకాంత్ రెడ్డి గారిని రాష్ట్ర నాయకత్వం నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెవెన్యూ ఎలక్షన్స్, జిల్లా బాడీ ఎలక్షన్స్ జరిగినాయి. ప్రతి రెవెన్యూ కుటుంబీకుడు కూడా అసోసియేషన్లో నాలుగు డివిజన్ల నుంచి అధ్యక్ష కార్యదర్శులు కానీ, వారి డివిజన్ల రెవెన్యూ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా మీద మరింత బాధ్యత చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి రెవెన్యూ ఎంప్లాయీ కూడా ఏపీఆర్ఎస్ఏ నంద్యాల జిల్లా పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా ఎలక్షన్స్ కోసము రాష్ట్ర నాయకులు శ్రీ బొప్పరాజు గారు మమ్మల్ని, అంటే కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ సి నాగరాజుని ఎలక్షన్ ఆఫీసర్గా, అలాగే డిస్ట్రిక్ట్ సెక్రటరీ లక్ష్మీరాజుని అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా, తర్వాత కె రజనీకాంత్ రెడ్డి స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ వారిని అబ్జర్వర్గా ఈ ఎలక్షన్స్కు నియమించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు నంద్యాల జిల్లాలో ఎలక్షన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్స్ నందు ఎటువంటి ఇబ్బంది లేకుండా యునానమస్గా శ్రీ బి కామేశ్వరరెడ్డి వారి ప్యానల్ ఏకగ్రీవంగా యునానమస్గా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో బి కామేశ్వరరెడ్డి జిల్లా ప్రెసిడెంట్గా నంద్యాల జిల్లాకు, అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్గా శ్రీ ప్రసాద్, తర్వాత అలాగే సెక్రటరీగా శ్రీ పి రామచంద్రరావు గారు, అలాగే ట్రెజరర్గా శ్రీ జి నాగరాజు గారిని కామేశ్వరరెడ్డి గారి ప్యానల్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు సహకరించిన ఏపీఆర్ఎస్ఏ ఉద్యోగులందరికీ మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా ఏపీఆర్ఎస్ఏ ఎలక్షన్ల ప్రక్రియకు ఎలక్షన్ ఆఫీసర్గా కర్నూలు జిల్లా అధ్యక్షులు నాగరాజు గారిని, అలాగే సెక్రటరీ లక్ష్మీరాజు గారిని, అలాగే స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ రజనీకాంత్ గారిని ఎలక్షన్ ఆఫీసర్లుగా నియమించడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో అన్ని డివిజన్ ఉద్యోగులంతా కూడా కలిసి ఏకాభిప్రాయానికి వచ్చి యునానమస్గా జిల్లా బాడీని ఎన్నుకోవడం జరిగింది. గతంలో ఆల్రెడీ లాస్ట్ టర్మ్లో కూడా పనిచేశాము. ఈసారి కూడా మా మీద నమ్మకం ఉంచి మా మీద పెద్ద బాధ్యత పెట్టారు. ఉద్యోగుల సమస్యల పట్ల అంకిత భావంతో పనిచేస్తామని, బాధ్యతగా వ్యవహరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.